మహాకుంభమేళాలో మెరిసిన మోనాలిసా సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఈ న్యాచురల్ బ్యూటీ ఒక్క వీడియోతో సెలబ్రిటీ అయిపోయింది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో రుద్రాక్షమాలలు అమ్ముకోవడానికి వచ్చిన సాధారణ పేదింటి అమ్మాయి కేవలం నాలుగు రోజుల్లోనే వరల్డ్ వైడ్గా ఫేమస్ అయిపోయింది. ఏ రేంజ్లో ఫేమస్ అయిపోయిందంటే ఒక బాలీవుడ్ డైరెక్టర్ ఆమెను పిలిచి సినిమా ఛాన్స్ ఇచ్చేశాడు. పెద్ద కలర్ కాకపోయినా ముఖంలో ఉన్న సిరి ఆమెకు ఫేమ్ తెచ్చిపెట్టింది. అమాయకంగా నవ్వుతూ అందరినీ కట్టిపడేసింది ఆమె. ఇక ఆమె కళ్ళు చూసిన వాళ్ళు ఏకంగా ఐశ్వర్యరాయ్ కళ్ళతో పోలుస్తున్నారు. పొట్టకూటి కోసం మధ్యప్రదేశ్లోని ఇండోర్ నుండి ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్కు వెళ్ళిన ఈ అమ్మాయి ఆర్థిక కష్టాలతో రుద్రాక్షమాలలు, బ్యాగ్లు అమ్ముకోవడానికి వెళ్ళింది. ఇక ఆమె సహజ సౌందర్యం అలాగే కుంభమేళాలో ఆమెకు వచ్చిన పాపులారిటీ గమనించిన బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా ఆమెకు మూవీ ఛాన్స్ ఇస్తున్నట్లు అనౌన్స్ చేశారు. ఆమెకు యాక్టింగ్ రాకపోతే నేర్పించైనా సరే తన తరువాతి చిత్రం డైరీ ఆఫ్ మణిపూర్లో అవకాశం ఇస్తానని అనౌన్స్ చేశారు. త్వరలోనే ఆమె సిల్వర్ స్క్రీన్పై మెరవనుంది. ఆమెను ఒప్పించడానికి కోటి రూపాయల వరకు రెమ్యూనరేషన్ ఆఫర్ చేయడానికి రెడీ అని సనోజ్ మిశ్రా ప్రకటించాడు. ఖచ్చితంగా ఆమె అందానికి ఒక పెద్ద సెలబ్రిటీగా మారిపోతుంది అనడంలో ఏమాత్రం డౌట్ లేదు అంటున్నారు సినిమా జనాలు. పెద్ద పెద్ద కళ్ళు, అమాయకంగా చూడడం, ఆ చూపుల్లో కనిపించే స్వచ్ఛమైన ఆప్యాయత ఆమెకు ప్లస్ అవుతుంది. ఇక డైరెక్టర్ సనోజ్ మిశ్రా సోషల్ మీడియాలో సినిమా పిచ్చోళ్ళ అభిప్రాయం కూడా అడిగారు. బాలీవుడ్ హీరోయిన్ మెటీరియల్ అన్నవారే తప్ప ఒక్కరు కూడా ఆమె గురించి నెగిటివ్ కమెంట్స్ చేయలేదు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఆమెను కలిసి సినిమా అవకాశానికి ఒప్పిస్తానని సనోజ్ మిశ్రా చెప్పుకొచ్చాడు. అటు మధ్యప్రదేశ్ డైలీ సీరియస్లో కూడా ఆమెకు మంచి ఆఫర్లు వస్తున్నాయి. ఇక నిలబడి ఆమెను రుద్రాక్షలు కూడా అక్కడి స్థానికులు అమ్ముకోనివ్వడం లేదు. కుంభమేళాకు వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఆమెతో ఫోటో దిగడానికి ఇంట్రెస్ట్ చూపించడంతో ఆమె చుట్టూ చిన్నపాటి సెక్యూరిటీ కూడా పెట్టారు. ఇక ఈ పరిస్థితి అర్థం చేసుకున్న ఆమె తండ్రి ఆమెను వెంటనే ఇండోర్ తీసుకెళ్ళిపోయాడు. ఆమెకు ఇన్స్టాగ్రామ్లో ఒక అకౌంట్ కూడా ఉంది. అందులో ఆమె పోస్ట్ చేసే వీడియోలు బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫ్యాన్ ఫాలోయింగ్ ఆమెకు కుంభమేళాలో మైనస్ అయింది. ఆమె వ్యాపారం దెబ్బతినడంతో కాస్త ఇబ్బందులు ఎదుర్కొంది. అందుకే ఆమె తండ్రి తిరిగి తీసుకెళ్ళిపోయాడని టాక్ వినిపిస్తోంది.